దస్తగిరికి భద్రత పెంపు. మాజీ మంత్రి వివేక హత్య కేసులో అప్రూవర్గా ఉన్న దస్తగిరికి భద్రత పెంచుతూ జిల్లా ఎస్పీ నిర్ణయం తీసుకున్నారు. గురువారం ఉన్నతాధికారులు ప్రస్తుతం ఉన్న 1+1 గన్మెన్ల భద్రతను 2+2 గన్మెన్లు కేటాయించినట్లు తెలిపారు. వివేక హత్య కేసులో ఉన్న సాక్షులు వరుసగా అనుమానాస్పదంగా మృతి చెందుతున్న నేపథ్యంలో తన భద్రతపై ఆందోళన వ్యక్తం చేస్తూ దస్తగిరి జిల్లా ఎస్పీని కలిశారు. తనకు భద్రత పెంచాలని కోరుతూనే మాజీ సీఎం జగన్, కడప ఎంపీ అవినాష్ రెడ్డి, నిందితుడు శివశంకర్ రెడ్డి తనకు ప్రాణాలకు ముప్పు ఉన్నట్లు ఫిర్యాదులో వివరించారు. వినతిని పరిశీలించిన ఎస్పీ గురువారం సాయంత్రం నుంచి భద్రత పెంచుతూ చర్యలు తీసుకున్నారు. అయితే ప్రస్తుతం దస్తగిరికి 1+1 బాడీ గార్డ్స్ ఉన్నారు. ఈ 1+1 అప్గ్రేడ్ చేస్తూ దాన్ని 2+2కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. సో అది నిన్న గురువారం సాయంత్రం నుంచి దాన్ని అమలులోకి వచ్చింది.